వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డిపై సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. అమరావతిలోని అసెంబ్లీ ప్రాంగణంలో మీడియాతో మాట్లాడిన సోమిరెడ్డి విజయసాయిరెడ్డిపై హాట్ కామెంట్స్ చేశారు. వయస్సుతో పాటు ఒంట్లో కొవ్వు పెంచుకొని విజయసాయిరెడ్డి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేసిన సోమిరెడ్డి ఇంకేమన్నారో చూడండి.
ఏ టూ గ్యాంగ్ అటు ఓడరేవులు, ఇటు రేషన్ బియ్యం ఎగుమతులు, అక్రమ రవాణాలు, భూ కబ్జాలు అన్నిటికీ ఏ టూ నెంబర్ వన్గా మిగులుతున్నాడు. ఆయనకి సమస్య ఏంటంటే వయసు ఎక్కువైంది, ఫ్యాట్ ఎక్కువైంది. దాంతో ఆయన ఏం మాట్లాడుతున్నాడో అంటే చంద్రబాబు నాయుడు గురించి అతను కామెంట్ చేసింది చూస్తే ఇంకా ఎందుకు అతను ఎట్ట బయట ఉన్నాడో నాకు అర్థం కావటం లేదు.
ఇస్తున్నారన్న, ఫ్రేమ్ ఇస్తున్నారు, ఫ్రేమ్ ఇస్తున్నారు. యాంకర్ ఎవరు
ఒకరోజు ఏం చెప్పావు, పింక్ డైమండ్ పింక్ డైమండ్ అన్నావు, నీ దొడ్లో ఉంది, నీ పెరట్లో ఉంది అన్నావు.
అన్న?
మీ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఆయన చెప్పాడంట చంద్రబాబు నాయుడు గారు బతికుంటే మేము అధికారంలోకి వస్తాము, ఆయన్ని బొక్కలో వేస్తామని.
రాజ్యసభ నామినేషన్లు దాఖలు అవుతున్నాయి. మొదటి నామినేషన్ సానా సతీష్
ఆ పింక్ డైమండ్ చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చి ఈవో టీటీడీ చెప్పాడు పింక్ డైమండ్ అనేదే టీటీడీ రికార్డులు ఎక్కడ లేదు అని చెప్పాడు. ఎవరిని బొక్కలో వేయాలా? నేనేమంటాను, నీకెందుకంత కొవ్వు? నీ అరవిందో దగ్గర నుంచి నువ్వు విశాఖపట్నంలో కబ్జాలు చేసిన భూముల దగ్గర నుంచి ఇంకా నువ్వు అట్టు మాట్లాడుతున్నావంటే వయసు ఎక్కువైపోయింది, ముసలోడు అయిపోయినావు, ఫ్యాట్ ఎక్కువైపోయింది, ఆ కొవ్వు ఎక్కువైపోయి మొన్న కూడా మళ్ళీ ఇంకో కేసులో ఏటుగా ఉండవు నువ్వు. ఈరోజు కాకినాడ పోర్టు నుంచి బియ్యం ఎగుమతి దగ్గర నుంచి అన్నిట్లో నీదే హ్యాండ్ వెనకుండి నీకు ఆ సంపాదించిన డబ్బు చాలా ఏటూగా ఉండి, ఏటూలో జగన్మోహన్ రెడ్డితో కూడా జైల్లో ఉండి మరింత ఎక్స్పీరియన్స్డ్ అయిపోయినావు దోచుకోవటంలో. ఈరోజు నేనేమంటానంటే మా గవర్నమెంట్ ఇంకా నిన్నెందుకు బయట పెట్టింది? ఒక్కటి చాలు, ఒక్కటి చాలు, పింక్ డైమండ్ ఒక్కటి చాలు. ఇప్పుడు చేసిన అరాచకాలు మొత్తం భూ కబ్జాలు, రేషన్ బియ్యం ఓడరేవుల్లో ఎగుమతులు అన్నిట్లో మీరే.
సానా సతీష్ రాజ్యసభ సభ్యుడు అభ్యర్థి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇటు పక్కన ఈసారి బీసీలకు ప్రాధాన్యత లేకుండానే ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు టీడీపీకి ముగ్గురు సభ్యులు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది.
అరవిందో అరవిందో ఫౌండేషన్ దగ్గర నుంచి ఎన్ని అక్రమాలు?
అలాగే ఈ దీంట్లో ఏదైతే చంద్రలో బీజేపీ నుంచి కూడా are Krishnaiah nomination దాఖలు చేయబోతున్నారు మరి కాసేపట్లో.
ఎవరు అరవిందో? Aurobindo వియంకుడు ఎవరు? ఇది నేనేమంటానంటే మే నేనైతే డైజెస్ట్ చేసుకోలేకుండా విజయసాయి రెడ్డి మాట్లాడే వాగే వాగుడు మేము డైజెస్ట్ చేసుకోలేకున్నాం.
అలాగే మరో రెండు సంవత్సరాల పాటు సానా సతీష్ రాజ్యసభ సభ్యుడిగా ఉండబోతున్నారు. అలాగే నాలుగు సంవత్సరాల పాటు బీదా మస్తాన్ రావు రాజ్యసభ సభ్యుడిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పటికే మోపిదేవి వెంకటరమణ ఏదైతే సభ అభ్యర్థి సభ్యత్వానికి రాజీనామా చేశారో అదే దానికి ఇప్పుడు సానా సతీష్ కూడా నామినేషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి ఉంది.
డీజీపీ గారు ఏం చేస్తున్నారో అర్థం కావటంలే, డీజీపీ గారు ఏం చేస్తున్నారో అర్థం కావటంలే. ఇటువంటి వాళ్ళని సహించకూడదు అని చెప్తుండ. అంత కొవ్వెక్కి మా నువ్వు నీ బతుకంతా బతుకంతా అవినీతి, దోపిడీ, అరాచకం.
మొత్తం పదకొండు సభ్యుల నుంచి ఎనిమిది సభ్యులకి వైసీపీ యొక్క నెంబర్ అయితే పడిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది.
అటువంటి వాడు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని మర్యాద లేకుండా, గౌరవం లేకుండా, ఏ ఏ క్రూయల్ మైండెడ్ రోడ్డు పోయే రోగ్స్ కూడా మాట్లాడరు, రోడ్డు మీద పోయే రోగ్స్ కూడా మాట్లాడరు.
అయితే ఇంకా కూడా అంటే ఈ నామినేషన్ పూర్తిగా అయిన తర్వాత అంటే ఖచ్చితంగా బీసీలకు అవకాశం ఇవ్వాలి అని ఏదైతే టీడీపీ ప్లాన్ చేస్తుందో దానికి తగినట్టుగానే ప్రతి దగ్గర కూడా.
నువ్వు ఒక చంద్రబాబు నాయుడు గారు ఆయన స్థాయి ఏంది, నువ్వేంది?
బీసీలకు టీడీపీ పార్టీ ఉంది అని చూపించే విధంగా కూడా అన్ని రకాల పనులు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
నువ్వు మా మా జిల్లా, నా కాన్స్టిట్యున్సీ, నువ్వు తాళ్లపూడి.
ఇదే నేపథ్యంలో ఇప్పటికే టీడీపీ అధ్యక్షుడు కూడా బీసీ కావడం, అలాగే టీడీపీకి సంబంధించి ఉన్నటువంటి మూడు స్థానాల్లో రెండు స్థానాలు బీసీలకు ఇవ్వడం కూడా ఖచ్చితంగా టీడీపీ బీసీలకు దగ్గర చేసే ప్రయత్నాలు చేస్తుంది.
విజయసాయి రెడ్డి ఎవరో మా జిల్లా వాళ్ళకి, మా ఊరోళ్ళకి తెలీదు. ఏటుగా జగన్మోహన్ రెడ్డితో కూడా జైల్లోకి పోయిన తర్వాత ఓహో విజయసాయి రెడ్డి తాళ్లపూడి అని తెలిసింది మాకు.
అయితే ఇది మరికొద్ది సేపట్లో అంటే మధ్యాహ్నం ఒంటి గంటన్నర లోపల అంటే మూడింటి వరకు కూడా నామినేషన్ వేయడానికి టైం ఉంది.
నీ బతుకు, నీ ఇంట్రడక్షన్ యాజ్ ఏ పాలిటీషియన్, నీ ఇంట్రడక్షన్ ఏ టూ, ఆ ఏ టూకి ఇచ్చారయ్యా రాజ్యసభ అని చెప్పి చెప్పారు.
అయితే ఈ లోపలే మొత్తం మూడు నామినేషన్లు కూడా ఉన్నాయి కాబట్టి ఇవా ఇవాళతో అంటే మూడు నామినేషన్లు మూడు స్థానాలకి ఇవ్వడంతో కూడా ఇది ఖచ్చితంగా ఏకగ్రీవ అయ్యేటటువంటి పరిస్థితి అయితే ఉంది.
అటువంటి ఏ టూ ఇంత ఘోరంగా, ఇంత హీనంగా మాట్లాడుతుంటే పోలీస్ డిపార్ట్మెంట్ స్పేర్ చేయాల్సిన అవసరంలే, స్పేర్ చేయాల్సిన అవసరంలే.
ఇప్పుడు రాజ్యసభ ఎన్నిక ఈ రోజుతో ఏకగ్రీవం కూడా ముగ్గురు సభ్యుల్ని కూడా ఫైనలైజ్ చేస్తారు.
చూపించండి, చట్టాలు ఉన్నాయి, చట్టపరంగా ఈరోజు ఎత్తుకో.
అలాగే ఇంకొక వైపు నాగబాబుకి మంత్రి పదవి ఇస్తాను అని చెప్పి మీద చాలా క్లియర్ గా అధికారులు సీఎం చంద్రబాబే సరాసరి చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
అసలు నేను ఒక మాట చెప్పా, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పట్టుకుని పోలీసులు తీసుకోపోయి బాబు గారి పెరట్లో ఎక్కడుందో ఆ పింక్ డైమండ్ ఎక్కడుందో చూపించు, లేకపోతే బొక్కలో పో.
మొత్తానికి రాజ్యసభ ఏదైతే ఉందో అది ఈ రోజు మధ్యాహ్నం.
చూపించలేకపోయినప్పుడు బొక్కలో తోయ్. ఒక ముఖ్యమంత్రి మీద ఒక ప్రపంచంలో తిరుమల దేవస్థానం ఏడుకొండల వాడు వెంకటేశ్వర స్వామి, ఆ స్వామి గురించి పింక్ డైమండ్ దొంగతనం చేశారు అని చెప్పి మాట్లాడితే ఇంకా అతను బయట ఉండి ఇంకా ఐదేళ్లు రా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ దోచుకుంది కాక ఇంత కొవ్వెక్కి మాట్లాడుతూ ఉంటే చూస్తా ఊరుకుంటారా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఒక చీఫ్ మినిస్టర్ని బతికుంటే అని మాట్లాడితే ఏమి చట్టాలు ఏం చేస్తున్నాయి? ఆయన ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమన్నా క్లీన్ బ్యాక్ బ్యాక్గ్రౌండా? ఈరోజు సోషల్ మీడియాలో చెలరేగిపోయినారు, వాళ్ళలో కొంతమందిని అరెస్ట్ చేశారు. ఈయనకేమిటి ఎగ్జామ్షన్? ఒక ముఖ్యమంత్రిని అతను వాడిన భాషకి విజయసాయి రెడ్డికి ఏంటి ఎగ్జామ్షన్? It's unfortunate.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.